ఎన్టీఆర్ జిల్లా మూలపాడు గ్రామం కంచెల రేంజ్ పరిధిలో ఉన్నటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి మూలపాడు అడవిలో ఉన్నాం మనం ఇప్పుడు. ఎంతో ఆహ్లాదకరమైన అడవి, అనేక మూలికలకి ప్లస్ కొన్ని సంవత్సరాల క్రితం చక్కటి ఆ అనేక రకమైనటువంటి జంతువులు, ఆ పక్షులు అన్నీగా ఇక్కడ ఉన్న నేపథ్యం ఉండేది. అయితే ఇప్పుడు కొన్ని ఆ మైనింగ్ మాఫియాల వల్ల, అనేక ఆ, కబ్జాల వల్ల ఈ పరిసర ప్రాంతం బాగా నాశనకరమైన దిశగా ప్రయాణిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలోనే ఒక పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడిప్పుడే ప్రభుత్వంకి ఈ మూలపాడు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే దోహద కలిగిన నేపథ్యం కనిపిస్తుంది. ఈ పరిసర ప్రాంతాన్ని ఇప్పుడే డెవలప్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు. అయితే ఇది వర్షాకాలం ప్రాంతంలో ఈ రోడ్డు అయితే పనికిరాదు, కానీ ఒక ఎండాకాలం అలాంటి ప్రాంతాల్లో అయితే ఈ రోడ్డు పనికొస్తుంది. అయినా ఇంకా సుమారు మూలపాడు గ్రామంలో నుంచి ఈ అడవిలోనికి ప్రయాణం చేసి అక్కడ ఎక్కడైతే ఉన్నటువంటి ఆ, మన ఆంజనేయ స్వామి టెంపుల్ ని చేరుకోవాలంటే సుమారు పది పదిహేను కిలోమీటర్లు ఉండొచ్చని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. అయితే ఇంత ప్రయాణం చేయాలంటే ఇంత దట్టమైన శత్రు దుర్భేద్యమైన త- ఒక అడవి ప్రాంతం, ఒక్కళ్ళు ఇద్దరు ప్రయాణం చేయటమే చాలా కష్టతరమైన విషయం ఇక్కడ. ఎందుకంటే ఇటు ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో కానీ, బ్రిటిష్ కాలంకి ముందు ఆదివాసులు ఇక్కడ కట్టెలు నరుకు ఇక్కడ ఉన్నటువంటి ఆ వనరుల్ని ఉపయోగించుకొని ఆ మ్, జీవనం కొనసాగించిన నేపథ్యం ఆ కనిపిస్తుందని స్థానిక సుమారు వంద సంవత్సరాలు పైబడిన వ్యక్తులు అనుభవపూర్వకంగా చెబుతున్న నేపథ్యం కనిపిస్తుంది. అలాంటి చరిత్రాత్మకమైన చరిత్ర కలిగినటువంటి ఈ మూలపాడు ఫారెస్ట్ ఏరియా మరి కొంతకాలానికి అభివృద్ధి చెందుతుందా, లేక మరి కబ్జాదారులకి, లేక మైనింగ్ మాఫియాదారులకి ఇలా చెప్పుకుంటూ పోతే ఆ విధంగా నాశనానికి నాశనం బాటగా పడుతుందా? ఏది ఏమైనా ప్రభుత్వము వెంటనే స్పందిస్తూ ఇప్పుడు డెవలప్ చేస్తున్న డెవలప్మెంట్ని ఆపుకోకుండా ఇంకా మెరుగ్గా పర్యాటకులు ఎక్కువ శాతం ఇక్కడ ధైర్యంగా ఆ పర్యటన చేసి, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం చూస్తున్న ఆ ఈ పరిసర ప్రాంతాలు చూస్తుంటే, ఏదైతే ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి విజయవాడ ఈ పరిసర ప్రాంత ప్రజలకే చక్కటి పర్యాటక ప్రాంతం. కనీసం పది కిలోమీటర్ల దూరం ఈ అడవి ప్రాంతంలో చక్కగా ఇట్లా ప్రయాణం చేసుకుంటా మధ్యలో సేద తీరుతా ఈ విధంగా ఆ సెలవుల దినాలే కానీ ఇంకా ఏదన్నా పండుగల దినాలే కానీ చక్కటి పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని వినియోగించుకుంటే, ప్రభుత్వం డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని స్థానిక ప్రజలు చెబుతున్నారు. పర్యాటకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చాలా బాగుందండి.
ఉమ్.
ఈ రూట్ కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
ఉమ్.
కాకపోతే ఇంకా గుడి బాగా డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుందని ఉద్దేశం. కాకపోతే సరైన ఫెసిలిటీ అయితే లేవు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఒకళ్ళు ఇద్దరు వెళ్తాం అయితే కరెక్ట్ కాదు.
ఉమ్. చాలా డేంజరు.
ఒక పది చాలా డేంజర్ ఒక రకంగా. ఏ బండి ఏదైనా ప్రాబ్లం అయినా.
ఉమ్.
కానీ మంచి రైడ్ చేస్తే మాత్రం బాగా బండి ఎక్స్పీరియన్స్ ఉన్న తోలితే మాత్రం సూపర్గా ఉంటుంది.
ఉమ్. ఉహుం.
ఎక్స్పీరియన్స్ లేకుండా వెళ్తే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఒక టెన్ మెంబర్స్
అన్నీ కనీసం ఒక కుటుంబం వెళ్ళాలి.
అదే వెళ్ళాలి. ఇలా ఒక పది మంది మ్యాక్సిమం పది మంది వెళ్తే మాత్రం చాలా ఎగ్జైట్మెంట్.
ఉమ్. ఉమ్.
కాకపోతే అన్ని ఫెసిలిటీలు ఏమన్నా ఫ్యూచర్లో
మధ్య మధ్యలో
ఫుడ్ ఐటమ్స్ కూడా
అన్నీ
ఎక్కడన్నా తినే సౌకర్యం కానీ.
అంటే ఫుడ్ ఐటమ్స్
అన్నీ ఏమైనా ఉంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అలా లేకపోతే కొంచెం ఇబ్బంది.
సుమారు ఎన్ని కిలోమీటర్ జర్నీ ఉంది మనకి మెయిన్ రోడ్ నుంచి?
దరిదాపులుగా నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి మన బయట నుంచి లోపల వరకు.
ఉమ్. ఉమ్.
ఎనిమిది పైన ఉంటుందో తక్కువ ఉండదు.
ఉమ్.
మేము నాలుగు పావుతక్కువ నాలుగింటికి
మీకు ఎలా ఉంది యాక్షన్? ఎలా ఉంది
ఉమ్.
బయలుదేరాం, నాలుగు పావు అయింది.
ఉహుం.
అదే మ్యాక్సిమం ఇక్కడికి వరకు అరగంట పట్టింది.
ఇంకా ఇక్కడ ఇంకా ఏమేమి డెవలప్ చేస్తే బాగుండిద్ది అంటారు ఇంకా ఇక్కడ?
రోడ్డు ఒకటి
ఇలా ఉంటే రోడ్డు బాగానే ఉంటుందండి.
ఉమ్.
ఈ మినిమం ఈ ఈ మట్టి రోడ్లో ఉన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ మరీ గతుకులు, లోయలు,
ఉమ్.
ఇబ్బంది
ఉమ్.
చాలా రాళ్ళు ఉన్నాయన్నమాట.
ఇంకా ముందుకెళ్తే.
ఇంకా ముందుకెళ్తే ఇంతవరకు అయితే బెస్ట్ ఇక్కడ వరకు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ నుంచి మాత్రం స్కిడ్ అయిపోవడం బండి,
బండి
ఉహుం.
విపరీతమైన రాళ్ళు అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఫ్యామిలీ సింగల్కి వెళ్తే డేంజరే.
అది ఆ కొంతవరకు ఇలా డెవలప్మెంట్ చేస్తే మాత్రం అసలు ఒక
ఉమ్. చూడటానికి ఇక్కడ ఏమేమి ఉన్నాయి మామూలుగా ఈ జర్నీలో అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ?
ఏం లేవండి, దట్టమైన అడవులు, లోయలు అడవులు తప్పితే ఇంక అటు ఇటు ఏమి లేవు.
బాగా అడవి
ఉమ్.
కొంచెం డేంజరస్ ప్లేసే.
ప్లేస్.
ఉమ్.
కాకపోతే వచ్చేయాలి.
ఇట్లా ఈ ఈ టైంలో
ఈ టైం కల్లా వచ్చేసారు బయట.
రిటర్న్ ఈ టైంకి కనీసం నాలుగు ఐదింటికల్లా బయలుదేరిపోతే ఆరింటిలోపు ఇక్కడ వచ్చేస్తే హ్యాపీ. లేదంటే లైట్ మీద బ్యాలెన్స్ చేసుకుని తోలాలి అంటే చాలా ప్రమాదకరం కూడా ఉంది.
ఉమ్.
కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళొస్తే మాత్రం అడ్వెంచర్.
ఏమన్నా ప్రమాదకరమైన జంతువులు కానీ ఏమన్నా కనపడ్డాయి మీకు ఇప్పటి వాటికి?
అసలు అంటే అలాంటివి ఏం లేవండి అంత.
ప్రస్తుతం అయితే ఏం కనిపించవు. కోతులు ఒకటే ఉంది.
ఉమ్. గుడిని ఇంకా ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది అంటారు?
పూజారి గారు లేరు.
గుడి డెవలప్మెంట్ అంటే ఆ పేరైతే చాలా ఫేమస్ పేరు ఉంది, కానీ మెయింటెనెన్స్ లేదండి.
ఉమ్.
అంటే చాలా దూరం అయిపోయింది ఇక్కడ నుంచి.
ఉమ్.
భక్తులు రావాలన్నా రారు.
పొద్దున పూట పూజలు చేయాలన్నా కూడా చాలా కష్టమైన పని అది.
ఉమ్, అదే.
ఇంకా టైం పడుతుంది నాకు తెలిసి. బాగా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. చేస్తే మాత్రం మన విజయవాడకి ఇది ఒక అద్భుతమైన ప్లేస్ అవుతుంది.
ఉహుం.
మూలపాడులోనే ఉంటాం. నేను గ్రామ పంచాయతీ ఆఫీస్లో పనిచేస్తాను కలెక్టర్గా.
ఉమ్, ఉమ్, ఓకే.
అది ఈ
అంటే ఒకప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మూలపాడు ఈ ఫారెస్ట్?
ఫారెస్ట్ ఏరియా కానీ ఏదైనా కానీ ఒకప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయిందండి.
ఉమ్,
చాలా వరకు బాగా చేశారు ఇది.
ఉమ్,
అది ఫారెస్ట్ వాళ్ళును ప్లస్ పంచాయతీ వాళ్ళు అందరూ కలిసి చాలా బాగా డెవలప్ చేశారు ఈ ఏరియాని.
ఉమ్.
అది
ఆ, అంటే ఈ పర్యాటక కేంద్రంలో మనం చూడదగ్గ ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి మేడం ఇక్కడ స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి అంటే స్టేడియం ఉందండి.
ఉమ్,
ఆ తర్వాత వచ్చేసి సాయిబాబా గుడి ఉంది.
ఓకే.
ఆ గుడి దగ్గర నుంచి లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడి ఉంది.
ఉమ్, ఓకే.
ఇలాగా చూడదగ్గ ప్లేస్లు ఉన్నాయి.
ఉహుం, ఓకే. ఈ మధ్య మధ్యలో సేద తిరగటానికి ఇట్లాంటి పార్క్ టైప్.
ఫారెస్ట్ ఇలాంటి పార్క్స్ అవి రెడీ చేస్తున్నారు.
ఉమ్, అంటే ఏదన్నా మరి ఈ ఎ- ఎన్ని కిలోమీటర్ల జర్నీ ఉంటుంది మేడం ఇక్కడ నుంచి?
దాదాపు మూడు కిలోమీటర్ల పైన ఉంది. లోపలికి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్లు అండి.
అక్కడ నుంచి ఏది అక్కడికి పోవాలంటే ఎనిమిది కిలోమీటర్లు.
అవును, టెంపుల్ దాకా వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
ఏది ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని. ఉమ్, ఈ జర్నీలో ఏదైనా ప్రమాదకరమైన జంతువులు ఎట్లాంటివి ఏమైనా ఉంటాయి?
అలాంటివి ఏమి ఇప్పటి వరకు లేవండి.
ఆ, అంటే జాగ్రత్త.
ఎవరో ఇబ్బంది పడలేదు ఇప్పటి వరకు.
ఆహా, వెళ్ళి జాగ్రత్తగా వస్తూ ఉంటారు. అంటే ఒకళ్ళిద్దరు ప్రయాణం చేయొచ్చా?
ఎలాంటి ఇబ్బంది పడలేదు. చేస్తున్నారండి, లోపలికి వెళ్తారు.
ఉమ్. అంటే ఇప్పుడు మరి అంత దూరం ప్రయాణం చేసినప్పుడు మరి ఏమన్నా తినే సౌకర్యాలు ఎక్కడన్నా మధ్యలో అసలు?
అదే ఇలాగే తెచ్చుకొని బయట ఇంకా అంత డెవలప్ అవ్వలేదండి.
ఆ,
మనం ఎమ్మట తెచ్చుకున్నాయి అంతే తప్ప ఇంకా అలాగా ఏమి స్టాల్స్ కానీ అలాంటివి ఏమి లేవు.
ఆ, తెచ్చుకొని తింటాం. కొట్లు కానీ అట్లాంటివి.
అదే.
ఉహుం, ఓకే.
మాది మూలపాడు గ్రామం. విలేజ్లోనే పుట్టి పెరిగాను. ఎల్కేజీ నుంచి డిగ్రీ కంప్లీట్ చేశాను. ఇక్కడ మనకు అణు అణువు తెలుసు ఈ ప్లేస్లో. ఇప్పుడు మనం ఉంటున్న ప్లేసు ఫారెస్ట్, శత్రు దుర్భేద్యమైన ప్లేసు. ఇక్కడ పూర్వీకులు రాజులు పరిపాలించినప్పుడు మనకు కొండపల్లి కిల్లాని శ్రీకృష్ణదేవరాయలు సింహాసనంగా చేసుకొని భారతదేశాన్ని పరిపాలించినప్పుడు కొండపల్లి కిల్లా నుంచి మూలపాడు వరకు రాజభటుడు కాపలా ఉన్నాడు. మా గ్రామం వరకు. మా గ్రామంలో స్టార్టింగ్లో బంగ్లా ఉంది. రాజభటుడు ఉంటాడు సేద తీర్చుకోవడానికి. రహదారి పొడుగుతా కాలి కాలిబాట నడిచేవాళ్ళు అక్కడ ఆగి ఆ బంగ్లాలో సేద తీర్చుకునేవాళ్ళు. దారి దోపిడీ జరగకుండా బంగ్లా ఇక్కడ వరకు, బంగ్లాలో భటుడు కాపలా ఉండేవాడు. ఎందుకంటే ఇది దారి దారి దోపిడీ, దా బాటసారులను దోపిడీ చేసి దొంగలు ఇక్కడ సొమ్మును తీసుకెళ్ళి ఇప్పుడు మనకు పన్నెండు కిలోమీటర్ల లోపల ఉంది దొంగమారల బావి. ఈ ప్లేస్లో దొంగమారల బావి ఉంది. ఆ దొంగమారల బావి దగ్గర దొంగలు నివాసం ఉండేవాళ్ళు పూర్వీకులు స్వతంత్రం రాకముందు. అక్కడి నుంచి ఓన్లీ కాలిబాటన గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు. రహదారి డైరెక్ట్గా దారి ఉంటుంది, దారి మళ్ళీ చుట్టూ ప్రహరీలాగా ఫారెస్ట్ ఉంటుంది, మధ్యలో వేల ఎకరాలు ఉంది, అన్లిమిటెడ్, మొత్తం భూమే. అంటే ఇక్కడ పూర్వీకులు ఆదివాసులు నివసించారు, సంత జరిగింది. స్వతంత్రం ముందు ఇక్కడ మీటింగులు, కమిటీలు, మన పూర్వీకులు స్వతంత్రం కోసం పోరాడిన వీర యోధులు ఇక్కడ గ్రూపులుగా మీటింగ్లు పెట్టుకునేవాళ్ళు. ఈ ఏరియాలో ఒకే దారిలో వెళ్ళాలి, ఆ దారినే బయటికి రావాలి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఫారెస్ట్కి ఏ దారిని అయితే వెళ్ళామో ఆ దారి నుంచే వెనక్కి రావాలి, అంతే తప్ప వేరే దారి లేదు ఎక్కడ, చుట్టూతా రహదారి. ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ సింగిల్ రహదారిని ఒకే బాటలో అవతల వైపు మధిర వస్తుంది, ఇటు మనకి కృష్ణా జిల్లా మూలపాడు వస్తుంది.
ఎన్టీఆర్ జిల్లా.
ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా. అంతకుముందు దారి అంటే డెవలప్ అయిన తర్వాత, అంతకుముందు స్వతంత్రం రాకముందు మాత్రం మొత్తం క్లోజ్ అనమాట, చుట్టూ ప్రహరీ, ఓన్లీ ఒకటే గండి మొత్తలు అంటారు ఇది రహదారి.
ప్రహరీగా గో కొండలు ఉండేవి.
ఫారెస్టేగా ప్రహరీ, ఫారెస్టే ప్రహరీ, చుట్టూత కొండలు చూస్తున్నాంగా, మధ్యలో ల్యాండ్. ఈ ల్యాండ్లోనే అన్ని ఆదివాసులు నివసించారు ఇక్కడ కన్ఫామ్. ఇప్పుడు మనం ఉన్న నిల్చున్న భూమి కొన్ని అడుగులు వేస్తే నీళ్లు వాటర్ వస్తుంది. అదిగో వాటర్ ఉండమంటే పచ్చగా ఇదంతా వాటర్ వస్తుంది, మోటార్ వేస్తే వాటర్ వస్తుంది ఎమ్మటే. ఇంకోటి ఇక్కడ చెప్పదగింది ఏంటంటే ఇక్కడ ప్రజలకి మూలపాడు గ్రామానికి ఒక వెయ్యి ఎకరం పండుతుంది చెరువు కింద, స్టేడియం స్టేడియం ఖాయం చేసుకొని చెరువు. ఇప్పుడు ఆ చెరువుని ఒక పిచ్చి మెంబర్కి అతని అధీనంలోకి వెళ్ళిపోయింది చెరువు. చెరువు ఇది మెయిన్ పాయింట్ చూసుకో, కేంద్రంకి వెళ్ళాల్సిన పాయింట్ ఇది. అంటే చెరువు ఐదు వందల ఎకరం వెయ్యి ఎకరం ఉంటుంది. అది పక్కా చెరువు, బ్రిటిష్ వాడు వేసిన చెరువు స్వతంత్ర పూర్వం. ఆ బ్రిటిష్ వేసిన చెరువుకి ఈ ఫారెస్ట్కి అవతల ఒడ్డు యువతల ఒడ్డు ఫారెస్ట్ అంచు, ప్రకాశం బ్యారేజీకి సీతానగరం అమ్మవారి గుడి ఎలాగో అట్లాగా మధ్యలో చెరువు. ఆ చెరువు ఇప్పుడు ఏమంటాం కబ్జాకు గురైపోయింది మొత్తం ఏడు జడ్డు.
కబ్జాకు గురి.
ఇంకోటి ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఇంతకుముందు వేట జరిగింది. అంటే వేట మీద బతికారు కొంత, ఒక వర్గం, ఒక వర్గం కట్లు కొట్టుకొని బతికారు, ఒక వర్గం కొండరాళ్ళు కొట్టి బతికారు ఇక్కడ ఈ ఏరియాలో. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల మట్టి ఫుల్గా డెవలప్మెంట్ ఉంది. మన జగన్ ప్రభుత్వం ఐదు వేలు ఐదేళ్ళ నుంచి డెవలప్మెంట్ అందుకుంది. ఈ ఐదేళ్ళ సంవత్సరాల నుంచి. అంతకుముందు లైట్గా ఉండేదన్నమాట. ఇప్పుడు గుర్తింపు పొందింది.
ఇంతకుముందు అసలు ఎలా ఉండేది? పర్యాటకులు వచ్చేవాళ్ళు ఇటువైపు?
అంతకుముందు పర్యాటకులు అవుట్ అవుట్ ఆఫ్ పర్యాటకులు ఎవరు లేరు. ఎవరన్నా స్టూడెంట్స్ ఎప్పుడన్నా ఈ కార్తీక పౌర్ణమి వనభోజనాలకే వచ్చేవాళ్ళు ఇంతకుముందు.
ఉమ్.
ఇప్పుడు ఈ ఐదేళ్ల మట్టి ఇది డెవలప్ చేసిన తర్వాత సండే సండే వస్తున్నారు. ఒక సండే అని లేదు, ఏం లేదు, ఏ రోజు ఫ్రీగా ఉంటే ఫ్యామిలీ ఆ రోజు వచ్చేస్తున్నారు. ఇక్కడ butterfly park, starting stadium, butterfly park, తర్వాత జోడు చింతలని ఉంటుంది. అంటే చింతకాయలు, చింత తోట ఉంది ఇక్కడ, చింత చెట్ల తోట ఉంది ఈ ల్యాండ్లోనే.
ఉమ్.
ఈ చింత పాట పెట్టి అమ్ముతారు, కోసిన కాయని పాట పెట్టి అమ్ముతారు, ఏది ఫారెస్ట్ రేంజ్లో. తర్వాత ఈ వెదురు పెంచుతున్నారు, వెదురు కూడా అంతే. తర్వాత ఈ ఈ కొండరాళ్ళు పేల్చడానికి ధ్వనికి ఇక్కడ వన్యమృగాలు అంతరించిపోయినాయి. మెయిన్ పాయింట్ ఇక్కడ అసలు లేని పులితో సహా ఉంది ఒకప్పుడు.
ఉమ్. ఒకప్పుడు. ఉమ్.
ఒకప్పుడు కాదు, నా చిన్నతనంలో ఉంది.
ఉమ్.
అంటే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పులి కూడా ఉంది. నాకు ఇప్పుడు ఫిఫ్టీ త్రీ, పులి కూడా ఉంది అప్పుడు. అయితే ఈ కొండరాళ్ళు స్టార్ట్ చేసి మైనింగ్ జరుగుతున్న కాడి నుంచి వన్యమృగాలు అన్నీ స్మాష్, అంటే ఎటు ఎటు పరారు. ఓన్లీ ఇక భయం లేకుండా మనుషులు తిరుగుతున్నాం, జంతువుల భయం, ప్రాణ భయం లేకుండా ఏమైనా చేస్తాయని ఒక్క వానర సైన్యమే ఉంది ఇక్కడ ఇప్పుడు. ఆ దొంగమార్ల బావి ఆంజనేయ స్వామి గుడి దగ్గర కార్తీక పౌర్ణమికి వెళ్తారు, అక్కడ గుడి కట్టారు, ఆ గుడిలో పూజలు చేసుకోవడానికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇక ఇట్లాగా మధ్యలో ఆ దొంగమార్ల బావి ఆంజనేయ స్వామి గుడి కానీ చివతల శాషి గారి బావి. శాషి గారి బావి అంటే మంచినీళ్ళు. ఆ మంచినీళ్ళు ఎందుకంటే ఈ ఫారెస్ట్ కొడతానికి వెళ్ళిన వాళ్ళు, ఇప్పుడు రెండు నాలుగు లారీల లోళ్ళు కొడతానికి వెళ్ళిన వాళ్ళు తాగటానికి మంచినీళ్ళు ఉండేవి ఆ బావి దగ్గర. ఆ బావిలో నీళ్లు తాగి ఆ బావి సర్కిల్లోనే ఎవరు తెలియని రహస్యం నెమళ్ళ జోన్ ఉంది.
ఉమ్.
ఇక్కడ నెమళ్ళ జోన్ ఉంది మూల ఈ ఫారెస్ట్లోనే.
ఉమ్.
అదే అంతరించింది. ఎందుకు? ఈ ధ్వనికి. అంటే చుట్టూతా మైనింగ్ జరుగుతుంది ఇప్పుడు ఈ ఈ ఫారెస్ట్కి కనీసం ఒక ఎన్ని వేల వేల అన్లిమిటెడ్ అనమాట. అంటే లెక్కేస్తేనే తెలిసేది ఏరియాని, సర్వేని బట్టి. ఈ చుట్టూత మైనింగ్ జరుగుతుంది. మూలపాడు, దొనకొండ, మదిర, కంచికచర్ల, అడ్డు ఇబ్రహీంపట్నం, ఇట్లాగా చుట్టూతా ఈ ఫారెస్ట్ సర్కిల్ మొత్తం అవుట్ ఆఫ్ కొండపల్లి ఏరియా మొత్తం ధ్వని మైనింగ్. ఈ మైనింగ్ బ్లాస్టింగ్ వల్ల ఎటు ఎటు వెళ్ళిపోయినాయి జంతువులు, చూడటానికి నామరూపాలు లేవు. ఓన్లీ ఏమున్నాయి ఇప్పుడు? పక్షులు, కొండముచ్చులు, వానర సైన్యం, ఇవి తప్ప ఇంకేం అవపడవు ఇప్పుడు ప్రస్తుతానికి. లేళ్ళు, దుప్పులు అన్ని రకాలు ఉన్నాయి కూడా ఎటు ఎటు వెళ్ళిపోయినాయి.
ఇంత చరిత్ర కలిగిన మూలపాడు గ్రామం ఆదివాసులు వీళ్ళందరూ ఉన్నారు. దానికి సంబంధించిన వాళ్ళ వంశ వంశస్థులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
ఉమ్.
అదే ఆది స్వతంత్రం తర్వాత ఇక వర్గం అయితే ఉంది, ఒక రెండు మూడు కుటుంబాలు. అంటే ఆదివాసులు అంటే ఎవరు? ఎరుకుల, ఆయన పేరేంటి, ఏకలవ్యుడు వారసులు.
ఉమ్.
ఏకలవ్యుడు వారసులు రెండు మూడు కులాలు ఉండేవాళ్ళు, రెండు మూడు నాలుగు ఐదు ఇల్లు ఉండేవి, అవి అంతరించిపోయినాయి. ఒక పేరే ఒక ఇంటి పేరే ఉంది. తర్వాత కుమ్మరోళ్ళు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి.
ఉమ్.
ఒక్క లేనిదల్లా రెడ్డి కులం, ఓసీతో దగ్గర నుంచి అన్ని కులాలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా మాల, మాదిగ, కమ్మ, ముదిరాజులు, ఇట్లాగా అన్ని కులాలు ఉన్నాయి. రెడ్డి కులం ఎక్కడే లేదు ఇక్కడ ఈ ఊళ్ళో.
అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు బాగా డెవలప్ చేశారు ఇది.
ఈ ఐదేళ్ళలో డెవలప్ అయింది. ఎందుకంటే సెక్యూరిటీ పెంచారు, ఫెసిలిటీస్ వచ్చిన వాళ్ళకి కనీసం కూర్చోటానికి దానికి దీనికి ఇప్పుడే మొత్తం రెడీ అయినాయి ఈ ఐదేళ్లలో. ఇప్పుడు వస్తున్నారు. ఇంకా ముందు ముందు టికెట్ పెట్టి పర్యాటకం చేస్తారనే న్యూస్ వెళ్తుంది లోపలికి రావాలంటే. ఇదివరకు పర్మిషన్ అక్కర్లేదు. ఇప్పుడు కానిస్టేబుల్ ఫోన్ చేయటం, లేకపోతే సెక్రటరీ గారికి ఫోన్ చేయటం, లేకపోతే ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేయటం.
కానీ ఒకళ్ళిద్దరు ప్రయాణం చేయాలంటే చాలా భయంకరమైన ప్రదేశం లాగా ఉంది కొద్దిగా.
భయంకరమైన ప్రదేశమే, కానీ ప్రాణహాని లేదు జంతువుల వల్ల. ఆ జంతువుల వల్ల వచ్చి మనల్ని వన్యమృగాలు వచ్చి ప్రాణం తీస్తాయి అనే భయం లేదు.
ఆ, అంత
ఈ చీకటి పడంగానే వచ్చే భయమే తప్ప వేరే భయం లేదు. ఇంకా చాలా ఉంది చెప్పడానికి హిస్టరీ ఇక్కడ మా ఊళ్ళో తెలియని, అంటే వంద సంవత్సరాలు బతికినోడికే తెలుస్తుంది.
ఉమ్.
ఇది నాకు ఎలా తెలిసిందంటే హిస్టరీలో హిస్టరీలో హండ్రెడ్ పర్సెంట్
ఉమ్.
మనం
అక్కడ గుడి డెవలప్మెంట్ కి ఎంత అంత డెవలప్ చేసింది
అదేం లేదు. ఊళ్ళో గ్రామ పెద్దలు, పంచాయతీ సర్పంచి ఏళ్ళ వృద్ధిలోనే తప్ప ప్రభుత్వ పరంగా ఇంకేం లేదు. రోడ్డు లేదు అసలు మెయిన్. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఇప్పుడు ఈ పన్నెండు కిలోమీటర్లు వస్తుంది మొత్తం హైవే నుంచి పన్నెండు కిలోమీటర్లు, ఫిఫ్టీన్ బిలో బిఫోర్ ఉంటుంది, అంటే పదిహేను లోపు ఉంటుంది అక్కడికి.
మూల మన హైవే నుంచి. ఉమ్.
ఈ దీంట్లో రోడ్డు వేస్తే అసలుకి వారం వారం పండగలాగే ఉంటుంది.
ఉమ్.
అంటే ఒక ఫెస్టివల్ అనే లేదు, కార్తీక పౌర్ణమి అని లేదు. ఇక ఇప్పుడు వనభోజనాలు ఇక్కడ దొరకని వనము కొండపల్లి కిల్లాలో కిల్లా దగ్గర ఎట్లాగైతే ఔషధ మొక్కలు ఉన్నాయో అక్కడి నుంచి ఇక్కడ వరకు అదే పరిస్థితి.
ఓకే.
ఫారెస్ట్ మొత్తం ఇక్కడ దొరకని మొక్క లేదు. ఔషధాలు అన్ని రకాలు ఉన్నాయి. షుగర్ ఏంటి, బీపీ ఏంటి, అన్నిటికి సంబంధించినవి ఉన్నాయి దా ప్రతి దానికి.
ఉమ్.
ఇప్పుడు చెక్ డ్యామ్ కట్టారు. ఏది ఏమన్నా అడుగు ఒకటి అర ఉంటే మంచినీళ్ళు తాగటం కోసం లోపల ఒకటి అర కట్టారు చెక్ డ్యామ్, అంటే వాటర్ స్టోరేజ్ కోసం.
స్టోరేజ్ కోసం.
అది
ఉమ్.
ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి డెవలప్మెంట్తో పోల్చుకుంటే ఇంకా ఏం డెవలప్ చేస్తే జనాలు త్వరగా అట్రాక్ట్ అవుతారు?
ఎట్లా ఎట్లా ఎలాగవుతారంటే మెయిన్ నేషనల్ హైవే రోడ్డు దగ్గర నుంచి స్ట్రీట్ లైట్ ఉండాలి ఆంజనేయ స్వామి గుడి వరకు. లైట్ ఎలక్ట్రికల్ సిటీ ఉండాలి.
పదిహేను ఈ పది ఈ పది కిలోమీటర్లు.
సింగిల్ రోడ్డు వేస్తావో డబుల్ రోడ్డు వేస్తావో మెయిన్ రోడ్ లేదు. అంటే ఒక ట్రాక్టర్ వెళ్ళిద్ది, ఆటో వెళ్ళదు, బైక్ వెళ్ళిద్ది, కారు వెళ్ళిద్ది, కారు వెళ్ళదు. అంటే మామూలుగా సమ్మర్ ఫో నాలుగు నెలలే తప్ప చలికాలం వర్షాకాలం ఏ బండి వెళ్ళదు. అది అంటే రోడ్డు అంతా వరద వాగులు చిన్న చిన్న పిల్ల కాలాలతో కొట్టుకుపోద్ది దారి మొత్తం. మళ్ళీ ఎప్పుడు మోళ్ళు
ఇప్పుడున్న మట్టి మట్టి రోడ్డు వర్షాకాలం పోవటం చాలా కష్టతరమైన.
కష్టం కష్టం, ఇక పోలేము అది. అందుకని రోడ్డు రోడ్డు లేదు మనకి మెయిన్. రోడ్డు వస్తే ఇంకా డెవలప్ అయింది. అసలు ఇక్కడ చాలా అద్భుతం ఉంది. మన ప్రభుత్వం ఉపయోగించుకుంటే నాకు తెలిసి ఈ ల్యాండు ఒక వేల ఎకరంలోనే ఉంటుంది. ఐదు వేలు ఉంటుందో తెలీదు, పదివేలు ఉంటుందో తెలీదు.
ఇదంతా ఫారెస్ట్ కిందే ఉందా మొత్తం?
ఫస్ట్ ఫారెస్టే కంచర్ల రేంజర్ రేంజరు కంచర్ల, అది మన రే range officer, ఆ range officer Kanchicharla అటు అంటే ఆరు దానికి సంబంధించింది.
Okay, range office. ఓకే,
చాలా ఉంది ఇక్కడ ఉపయోగిస్తే, ఇక్కడ డెవలప్ చేయాలి.
బాగా డెవలప్ చేయాలి.
ఇంకోటి ఏంటంటే మొత్తం మైనింగ్ ల్యాండ్ జరుగుతుంది కొండ అంతా. ఏంటంటే ఇక్కడ ఒక రహస్యం కూడా ఉంది మనకి. అక్కడ స్టార్ట్ అయ్యి ఈ మనం నుంచున్న ప్లేస్ వరకు రహదారి ఉంది. రహదారిని డిస్పోజల్ చేశారు,
ఎందుకని?
అదే రహస్యం. రహదారి రెండు అడుగులు బారు, అడుగున్న అడుగున్నర రెండు అడుగులు వెడల్పు రాతి దారి ఉంది.
ఒకప్పుడు
ఒకప్పుడు కాదు, నాకు తెలిసి రాతి దారి ఉంది. ఎప్పుడు ఇప్పుడు కనీసం అది డిస్పోజల్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దాన్ని డిస్పోజల్.
రాతిదారి అంటే
రాతి దారి అంటే ఇక వేయాల్సిన పని లేదు, ఇక ఎన్నాళ్ళు ఉందా ఏంది నల్ల కొండరాళ్లతో కొండరాళ్ళతో నల్లరాయితో చేసిన దారి.
కొండరాళ్ళతో. అప్పుడు అప్పుడు ఎప్పుడైతే
అక్కడి నుంచి ఊరు గ్రామం పొలిమేర చివరి నుంచి ఈ ఈ బటర్ఫ్లై పార్క్ జోన్ వరకు.
అంటే ఏదైతే మనకి ఆ బ్రిటిష్ కాలం నాటి
ఆ అప్పుడు రోడ్లు లేవు కదా, లారీలు దిగబడకుండా ఆ రాతి దారి మీద అంత లోడు, అన్ని టన్నులు, నలభై టన్నుల లోడు కూడా వెళ్తుంది, నలభై టన్నుల లారీ కూడా వెళ్తుంది ఆ దారి మీద. అది ఇక్కడ శాసి గారి బాయి, జోడు చింతలు, యాప చెట్టు మెలికి, శాసి గారి బాయి, నెమళ్ళ జోను, బటర్ఫ్లై జోను, దొంగమొరల బావి, ఇట్లాగా ఉంది. ఇక్కడ మెయిన్ ప్లేస్ గ్రౌండ్. గ్రౌండ్ చూడు ఎక్కడ చూసినా అటు చూస్తే మనకి ఇబ్రహీంపట్నం మొత్తం ఇబ్రహీంపట్నం సర్కిల్ అవపడుద్ది.
మొత్తం
చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు ఒక ఇంత ల్యాండ్ని మన ట్రక్ టెర్మినల్ చేశాడు.
ల్యాండ్ టక్కు టెర్మినల్ వీటీపీఎస్ వీటీపీఎస్ టక్కు టెర్మినల్ బూడిద చెరువు చేశాడు. ఆ బూడిద చెరువు వ్యాపిస్తూ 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 ఇక్కడ వరకు వచ్చింది, మా గ్రామం వరకు.
ఓకే.
ఇక్కడ మనకి వీటీపీఎస్లో పెద్ద పెద్ద వాళ్ళు చేసే ఒక చిన్న మిస్టేక్ అనమాట, అర్థం కాకుండా చేసేది ఏంటంటే ప్రతి సంవత్సరం ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వచ్చి సంతకాలు పెట్టించుకెళ్తారు ఈ పేదవాళ్ళ చేత. ఎందుకు? ఆ బూడిద వాటర్ వస్తున్నా కానీ ఏదో ఇస్తున్నట్టు షోయింగ్ అనమాట.
మీకేం
ఒక చీర వంద రూపాయల చీరలు ఇచ్చి సంతకాలు పెట్టించుకెళ్తారు. ఆ ఆ వాటర్ వచ్చిన కాడ పొలం పాడవకోకుండా ఉండా పాడయ్యే పొలం పాడవుతూనే ఉంది ఆ బూడిద నీళ్ళతోనే. ఈ చెరువు నీళ్ళతో పండేది బూడిద నీళ్ళతో పండుతుంది ఇప్పుడు. అది
ఇన్ని రకాలుగా ఈ అడవిని కొంతమంది కబ్జాదారులు చేస్తే కొంతమంది నాశనం చేస్తున్నారు. అయితే ఈ విధంగా మీరు మీ గ్రామాన్ని కాపాడుకునే పరిస్థితిలో కొంతమంది ఉన్నారు.
ఉన్నారు. అసలు ఒక్కటే పాయింట్, నరేంద్ర మోడీ గారి వరకు సీఎం గారి దగ్గర నుంచి మన రాష్ట్ర సీఎం గారి దగ్గర నుంచి జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారి వరకు తెలియని విషయం ఏంటంటే, స్వతంత్రం రాకముందు ఇచ్చిన బ్రిటిష్ వాడు ఇచ్చిన చెరువు గ్రామానికి ఎలా అమ్ముతాం మనం?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ నాకు రిజిస్ట్రేషన్ చేస్తావా?
అదే.
ఇక్కడ రిజిస్ట్రేషన్ అయ్యింది, ఎలా అవుతుంది? ఇది పాయింట్. అంటే ఒకళ్ళ మీద మనం దురుద్దేశంతో కాదు, ఇది జరగకూడదు పొరపాటు అనమాట. పొరపాటు అది
గ్రామ ఏదైనా గ్రామ
గ్రామంలోనే ఉండాలి, గ్రామ పరిధి. ఇప్పుడు దేవాలయ భూమి దేవాలయ పరిధిలోనే ఉండాలి, ఉపయోగించుకోవాలి ప్రభుత్వం. అంతేగాని దేవాలయ భూమిని మనం అమ్మేస్తే అమ్మకూడదు. అట్లాగే చెరువు మాయమైపోయింది,
ప్రభుత్వం అమ్మింది దాన్ని, ప్రభుత్వం అమ్మిందా?
మరి అమ్మితేనే రిజిస్ట్రేషన్ అయింది వాడికి చెరువు రిజిస్ట్రేషన్. చూ పోతా చూడు, స్టేడియంగా దాటిన కానించి, స్టేడియం దాటక ముందే చెరువు చెరువు పొలం పా వెయ్యి ఎకరం పంట పండే
కొన్ని వనరుల్ని మనం అమ్ముకుంటే దానివల్ల మనకే నష్టం.
నష్టం. ఇప్పుడు పంట పండే చెరువు నీళ్లు స్టాక్ చేస్తే సమ్మర్లో పంటలు పండుతాయి. ఆ పంట పండే నీళ్లు లేకుండా చేపల చెరువు చేస్తే, ఇప్పుడు చేపల చెరువు చేశారు, అందుట్లో గేదెలు మంచినీళ్ళు తాగుతాయి, అన్ని మృగాలు తాగుతాయి, అన్ని తాగుతాయి. ఆ చేపలకి ఏమేస్తారు? మెడిసినే కదా అంతా. ఇప్పుడు ఇది ఎవరో ఆక్రమించారని కాదు, జరగకూడని పొరపాటు ఇక్కడ జరిగిపోయింది ఆల్రెడీ. దాన్ని రద్దు చేసే హక్కు కేంద్రానికి ఉంది, వాడు ఎన్ని సంవత్సరాలు అయినా సరే.
అదే.
అది. నా పేరు రమేష్ బాబు బలస.